అబ్దుల్లాపూర్ మేట్ మండలం బండరావిరాల గ్రామ పంచాయతీ బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థి కందికంటి విజయ్ కుమార్ కత్తెర గుర్తుతో ఇంటింటి ప్రచారం విస్తృతంగా కొనసాగిస్తున్నారు. ఈ నెల పదిహేడున జరిగే గ్రామ పంచాయతీ ఎన్నికల సందర్భంగా ఆయన గ్రామంలో ప్రతి ఇంటిని సందర్శించి ప్రజలకు తన సంకల్పాన్ని తెలియజేశారు. ఆయన బలపరిచిన అన్ని వార్డు సభ్యులు కూడా తమ తమ వార్డుల్లో విస్తృత ప్రచారం నిర్వహించారు. విజయ్ కుమార్ మాట్లాడుతూ గ్రామ అభివృద్ధి లక్ష్యంగా ప్రజలు తాము బలపరిచిన అభ్యర్థులకు మద్దతు ఇవ్వాలని కోరారు. ప్రతి కుటుంబం అభివృద్ధి పథంలో నడవాలంటే బలమైన స్థానిక పాలన అవసరమని తెలిపారు. బలపరిచిన వార్డు సభ్యుల వివరాలు: ఒకటవ వార్డు బోదాసు నరసింహ బోసు గౌను గుర్తు, రెండవ వార్డు కోదాసు సబితా రమేష్ గ్యాస్ పొయ్యి గుర్తు, మూడవ వార్డు కన్నే భరత్ యాదవ్ స్టూల్ గుర్తు, నాలుగవ వార్డు ఎడవల్లి సుష్మిత రమేష్ గుప్తా స్టూలు గుర్తు, ఐదో వార్డు ఏర్పుల హరికృష్ణ స్టూలు గుర్తు, ఆరో వార్డు కందికంటి అనూష ప్రవీణ్ గౌను గుర్తు, ఏడవ వార్డు నాగిల్లా శివకుమార్ స్టూలు గుర్తు, ఎనిమిదో వార్డు గుండ్లా భవానీ శివాముద్రాజ్ గౌను గుర్తు, తొమ్మిదో వార్డు ఏమల శివశంకర్ గౌను గుర్తు, పదో వార్డు దూసరి శంకర్ ముదిరాజ్ స్టూలు గుర్తు. ఈ గుర్తులపై ఓటు వేసి తాను బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులందరినీ అత్యధిక మెజారిటీతో గెలిపించాలని విజయ్ కుమార్ ప్రజలను కోరారు.
నమస్కారం అండి. నేను కందికంటి విజయ్ కుమార్, ఇదే గ్రామంలో పుట్టి పెరిగి చదువుకున్నాను. మా అమ్మ నాన్న కందికంటి భిక్షపతి అండ్ బాలమ్మ. నా ప్రాథమిక పాఠశాల అంతా కూడా ఈ బండరావుల ప్రభుత్వ పాఠశాల జరిగింది. దీని తర్వాత కవాడిపల్లి స్కూల్లో చదివాను. ఆ తర్వాత గురుకుల పాఠశాలకి వెళ్ళి నేను బీసీఏ, ఎంబీఏ, ఎల్ఎల్బి కంప్లీట్ చేశాను. దాని తర్వాత టాటా ఏఐఏ ఇన్సూ ఒక కార్పొరేట్ కంపెనీలో దాదాపు ఇరవై ఒక్క సంవత్సరాలు జాబ్ చేశానండి. చాలా సీనియర్ లెవెల్లో మేనేజర్ జాబ్ చేశాను. జాబ్ తర్వాత నేను డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు స్థాపించిన స్వేరోస్ నెట్వర్క్కి, ఆయన చేస్తున్న కార్యక్రమాలకి ఇన్స్పైర్ అయ్యి నేను ఆ మూమెంట్లో భాగస్వామ్యం కావడం జరిగింది. అందులో భాగంగా కొన్ని రోజుల తర్వాత నేను నా ఉద్యోగానికి కూడా లక్ష డెబ్బై వేల రూపాయల ఉద్యోగాన్ని కూడా రాజీనామా చేసి నేను ఈ సమాజ సేవ కోసం ఫుల్ టైమ్గా దిగడం జరిగింది. దాని తర్వాత డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారితో జర్నీ స్టార్ట్ చేశాను. ఆయన రాజకీయ పార్టీలో వెళ్ళినప్పుడు గత నేను మేము పనిచేసిన పార్టీలో కూడా రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా పనిచేశాను. స్వేరోస్ నెట్వర్క్కి సెంట్రల్ కమిటీకి వైస్ చైర్మన్గా పనిచేశాను.
సో ఇప్పుడు నేను కేసీఆర్ గారి సమక్షంలో బీఆర్ఎస్ పార్టీలో ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్తో కలిసి పోటీ చే జాయిన్ కావడం జరిగింది. దాని తర్వాత ఇప్పుడు నేను ఈ బండరావిరాల గ్రామ పంచాయతీ ఎస్సీ రిజర్వేషన్ రిజర్వ్డ్ కావడం వలన నేను ఇప్పుడు సర్పంచ్ అభ్యర్థిగా పార్టీ బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన అభ్యర్థిగా నేను పోటీలో ఉన్నానండి.
సర్పంచ్ ఎందుకు పోటీ చేయాలనుకుంటున్నారు?
సార్, నేను సర్పంచ్గా ఎందుకు పోటీ చేయాలనుకుంటే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఒక మా చెప్పిన మాట ప్రకారము సమర్థులు మౌనంగా ఉంటే అసమర్థులు రాజ్యం ఏళ్తారంటారు. సో నేను ఇప్పుడు అన్నీ తెలిసి చదువుకున్నోని, సామాజిక స్పృహ కలిగిన వాడిని, నేను ఈ రాజకీయంలో నేను రాకపోతే నేను నిజంగా కూడా నాకంటే అసమర్థులకి నేను సెల్యూట్ కొట్టాల్సిన పరిస్థితి వస్తుంది. సో నేను సర్పంచ్ కావడం వల్ల నాకున్న అనుభవం కావచ్చు, నాకున్న పరిచయాలతోటి నా గ్రామాన్ని నేను అభివృద్ధి చేయగలుగుతాననే గొప్ప నమ్మకంతో నేను ముందుకు వచ్చినానండి.
మీ గ్రామంలో ముఖ్యమైన ఏ సమస్యలు మీకు ఎక్కువగా కనిపిస్తాయి?
చాలా సమస్యలు ఉన్నాయి. గత మూడు నాలుగు నెలల నుంచి నేను సీరియస్గా సమస్యల మీద చూస్తుంటే దీంట్లో ప్రధాన సమస్య మా మహిళలకి, విద్యార్థులకి బస్సులు చాలా ప్రాబ్లం వస్తుందండి. మా బండారావిరాల ఊరు పేరు టూ జీరో ఫైవ్ బండారావిరాల ఊరు పేరున్న బస్సు అసలు ఇప్పుడు ఆ పేరే లేకుండా పోయింది. ఆ పేరును పిలాయిపల్లికి మార్చారు. దాని తర్వాత ఇప్పుడు బస్సులో కనీసం ఆ సీటు కాదు కదా, నిల్చోవడానికి కూడా ప్లేస్ లేకుండా ఉంది. సో ఆ సమస్యను సర్పంచ్గా నేను ఎన్నికవుతే ఎన్నికైన నెక్స్ట్ మూమెంటే అన్ని రూట్ల నుంచి అందరు మేనేజర్లతో మాట్లాడి మా ఊరికి ఎక్కువ బస్సులు తీసుకోవడానికి అన్ని రూట్లలో బస్సులు ఏర్పించడానికి ప్రయత్నం చేశానండి. దాని తర్వాత ఇంకో సమస్య కోతులు, కుక్కలు, విపరీతమైన కోతుల బెడద ఉంది. ఈ కోతుల సమస్యను కూడా ఏదో టెంపరీగా చేస్తున్నాం, కానీ మేము ఒక పర్మనెంట్గా శాశ్వతంగా ఈ కోతుల ప్రాబ్లమ్ని మనము అది చేయాలనుకుంటున్నాము, క్లియర్ చేయాలనుకుంటున్నాము. సో దాని మేము ముందుగా ప్రధాన ఎజెండా మాది. ఇప్పుడు నేను సర్పంచ్గా పోటీ చేయడానికి రీజన్ ఏంటంటే ఒక ఎడ్యుకేటెడ్ పర్సన్గా I want to improve my education for my village government school. So మా గవర్నమెంట్ ప్రభుత్వ పాఠశాల నేను కార్పొరేట్ పాఠశాలగా తీర్చిదిద్దాలనే ఉద్దేశంతో నేను వస్తున్నది పెద్ద సమస్య. ఎందుకంటే పిల్లలు చదువుతున్నారు కానీ ఫండమెంటల్ సరిగ్గా ఉండట్లేదు. సో అన్ వాళ్ళకి చాలామంది పిల్లలకి గవర్నమెంట్ స్కూల్ సరిగా లేదని ఎర్లీ మార్నింగ్ దాదాపూర్ మెట్, అబ్దుల్లాపూర్ మెట్ కావచ్చు, ఘట్కేసర్ కావచ్చు, సద్దిపల్లి కావచ్చు, బాచారం ప్రైవేట్ స్కూళ్ళకి ట్రావెల్ చేస్తున్నారు. వాళ్ళందరికీ ఇక్కడే నేను ఒక గవర్నమెంట్ స్కూల్ అనే బెస్ట్ ఫెసిలిటీస్ ఇవ్వగలిగితే ఆ పిల్లలందరినీ కూడా నేను ఇక్కడ ఇదే ఊర్లో చదివించవచ్చు అనే ఉద్దేశం, అదొక సమస్య మా అండి. రెండోది రైతులకి చాలా ఇబ్బంది ఉంది. ధాన్యం కొనుగోలు సెంటర్ అసలు లేనే లేదు ఈ ఊర్లో. ప్రైవేట్ ఓం నగర్లో ప్రైవేట్ ప్లాట్లలో చేస్తున్నారు. ప్లాట్ల ఓనర్లు కూడా చాలా ఇబ్బంది పెడుతున్నారు రైతులకి. సో నేను సర్పంచ్గా గెలిస్తే ఈ సమస్యను కూడా ప్రభుత్వ భూమిలో ఎక్కడో ఒక దగ్గర ప్రభుత్వ భూమిలో శాశ్వతంగా రైతు దాన్ని కూడా దా ధాన్యం కొనుగోలు సెంటర్ను కూడా నేను ఏర్పాటు చేశాను. దాని తర్వాత మా ఊరికి క్రీడా మైదానం లేదు. సో రీసెంట్గా ఒక క్రికెట్ మ్యాచ్ బండరావుల ప్రీమియం లీగ్ అని పేరు పెట్టారు. బట్ ఊర్లో క్రికెట్ గ్రౌండ్ లేక మూడు వేల ఎకరాల సర్వే ఉన్నా కూడా, రెవెన్యూ ఉన్నా కూడా మా ఊర్లో కనీసం క్రికెట్ గ్రౌండ్కు రెండు మూడు ఎకరాలు తీయలేకపోయారు గత పాలకులు. సో మేము నేను సర్పంచ్గా ఎన్నుకో నన్ను ఎన్నుకుంటే గ్రామ ప్రజలు అతి తొందరలో నేను ఒక క్రికెట్ గ్రౌండ్ కానీ ఒక క్రీడా మైదానం, గ్రామానికి ఒక క్రీడా మైదానంని కూడా నేను ఏర్పాటు చేయాలనుకుంటున్నాను. దాని తర్వాత యువతకి చాలామంది చదువుకుంటున్నారు కానీ వాళ్ళకు ఉపాధులు దొరకట్లేదు, ఉద్యోగం లేదు. సో నేను ఒక కార్పొరేట్ ఎంప్లాయీ లాగా, ఒక విద్యావంతుని, ఉన్నత విద్యావంతుని లాగా నాకు ఉద్యోగం ఎట్లా సంపాదించుకోవాలో తెలుసు కాబట్టి నేను నాకున్న పరిచయాలు చాలామంది కార్పొరేట్ కంపెనీల్లో నా మేనేజర్లు తెలిసిన వాళ్ళు ఉన్నారు, నాకు ఎన్ఆర్ఐలతో పరిచయం ఉంది. సో వాళ్ళందరితోటి నేను ప్లేస్మెంట్ పెట్టి ఇక్కడ చాలామందికి మా వాళ్ళకి educated person I want to send my people to corporate companies. So పెద్ద పెద్ద కంపెనీలకి ఏ జాబ్ అయినా సరే నేను వాళ్ళ స్కిల్ బేస్ని బట్టి, వాళ్ళ ఎడ్యుకేషన్ బట్టి నేను వాళ్ళకు ఉద్యోగాలు ఇప్పించే ప్రయత్నం చేశానండి. అలాగే మహిళలు కూడా చాలామంది చదువుకొని ఉన్న మహిళలు ఉన్నారు, ఇంటి దగ్గర ఏం పని లేక చాలా ఇబ్బంది పడుతున్న కుటుంబాలు ఉన్నాయి. ఆ మహిళల కోసం కూడా నేను స్వయం కృషితోటి వాళ్ళు ఎదిగేలాగా వాళ్ళకు నేను స్కిల్ డెవలప్మెంట్ చేపించి వాళ్ళకు ఆర్థిక లింకేజెస్ కూడా మేము ఫైనాన్షియల్ బ్యాంక్స్ తోటి లోన్స్ ఇప్పించి కూడా వాళ్ళకు ఆర్థికమైన హెల్ప్ చేయాలని కూడా ఆలోచిస్తున్నాం సార్.
అంటే తాగునీరు, రోడ్లు, విద్యుత్, మురుగునీటి సమస్యలపై మీ ప్రణాళిక ఏం చేయబోతున్నారు?
సో త్రాగునీటి సమస్య బాగానే ఉండే, బట్ మొన్న ఇప్పుడు గ్రామ పంచాయతీలో ఉన్న ఒక ఫిల్టర్ అది అదైపోయింది. సో దాన్ని ఇమీడియట్గా మేము రిపేర్ చేపించేసి ఊర్లో ఇబ్బంది లేకుండా తాగునీటిని సెటరేట్ చేసాము. ఆ మురుగునీటి డ్రైనేజ్ సిస్టమ్ ఆల్రెడీ పాత కాలనీలకు అన్నిటి కూడా బాగానే ఉందండి. కొత్త కాలనీలకు ఏర్పడ్డ కొన్ని కాలనీలకు మాత్రమే లేదు. అది డెఫినెట్గా డ్రైనేజ్ సిస్టమ్స్ అవంతా కూడా మనం సెటరేట్ చేస్తాం.
విద్య ఆరోగ్యంపై ప్రణాళిక ఏం వేయబోతున్నారు?
మా ప్రధాన ఎజెండానే విద్య అండి. మేము స్వేరోస్లో కూడా రాష్ట్ర వ్యాప్తంగా నేను విద్య మీదనే పనిచేసిన. స్వేరో సర్కిల్స్ అని ఇప్పుడు ఈరోజు నేను గవర్నమెంట్ పాఠశాలను ఒకటే ఒక పాఠశాలని పటిష్టం చేయడమే కాదు, తల్లిదండ్రులను కూడా మేము ఎంకరేజ్ చేయాల్సిన అవసరం ఉంది. తల్లిదండ్రులను కూడా మేము ఈ విద్యా అవసరాల గురించి వాళ్ళకి సో మోటివేషనల్ కార్యక్రమాలు చేస్తాం తల్లిదండ్రుల కోసం. దాని తర్వాత ఈవినింగ్ తర్వాత చాలామంది పేరెంట్స్ కూలీనాలు చేసుకొని వాళ్ళందరికీ ట్యూషన్ చెప్పాలని ప్రతి కాలనీలో నేను ఒక ట్యూషన్ పాయింట్ కూడా పెట్టాలనుకుంటున్నాను. సో దానివల్ల పిల్లలు స్కూల్ నుంచి వచ్చినా కూడా వాళ్ళు హోంవర్క్ చేసుకోవడం కావచ్చు. మేము స్వేరో సర్కిల్ ఆల్రెడీ ఇక్కడ ఈ కాలనీలో రన్ చేస్తున్నాము. మేము ఊరంతా కూడా మేము ట్యూషన్ పాయింట్స్ పెట్టి పిల్లల ఈ చదువు కోసం బేసిక్స్ అన్నీ కూడా స్టాండర్డ్ చేద్దాం అనుకుంటున్నాం. మీరంటూ వైద్య పిహెచ్సి కూడా ఉంది, చాలా రకరకాల అవసరాలు కూడా ఉన్నాయి. ఇంతకుముందు గతంలో కూడా నాకు కొన్ని అవసరాలు ఉన్నాయంటే నా వంతు సహాయంగా నేను ఆ పిహెచ్సికి హెల్ప్ చేయడం జరిగింది. ఇప్పుడు కూడా దాన్ని ఒక ఫుల్ ఫ్లెడ్జ్డ్ ఒక హాస్పిటల్ లాగా మేము హెల్ప్ చేసి అత్యవసర సేవలు కూడా ఇక్కడనే ఏర్పాటు చేయడానికి ప్రయత్నం చేసాం. రీసెంట్గా నేను ఒక కార్పొరేట్ కంపెనీతో హాస్పిటల్ తోటి మాట్లాడి వాళ్ళకు హెల్త్ క్యాంప్ కూడా పెట్టడం జరిగింది. సో అట్లాంటి హెల్త్ క్యాంప్స్ చాలా హెల్త్ క్యాంప్స్ పెట్టించి వాళ్ళకు మేజర్ డిసీజెస్ ఏవైతే ఉన్నాయో వాటి మీద ప్రభుత్వ అండ్ ఇక్కడ ఈ కాలనీలో రన్ చేస్తున్నాము. మేము ఊరంతా కూడా మేము ట్యూషన్ పాయింట్స్ పెట్టి పిల్లల ఈ చదువు కోసం బేసిక్స్ అన్నీ కూడా స్టాండర్డ్ చేద్దాం అనుకుంటున్నాం. మీరంటూ వైద్య పిహెచ్సి కూడా ఉంది, చాలా రకరకాల అవసరాలు కూడా ఉన్నాయి. ఇంతకుముందు గతంలో కూడా నాకు కొన్ని అవసరాలు ఉన్నాయంటే నా వంతు సహాయంగా నేను ఆ పిహెచ్సికి హెల్ప్ చేయడం జరిగింది. ఇప్పుడు కూడా దాన్ని ఒక ఫుల్ ఫ్లెడ్జ్డ్ ఒక హాస్పిటల్ లాగా మేము హెల్ప్ చేసి అత్యవసర సేవలు కూడా ఇక్కడనే ఏర్పాటు చేయడానికి ప్రయత్నం చేసాం. రీసెంట్గా నేను ఒక కార్పొరేట్ కంపెనీతో హాస్పిటల్ తోటి మాట్లాడి వాళ్ళకు హెల్త్ క్యాంప్ కూడా పెట్టడం జరిగింది. సో అట్లాంటి హెల్త్ క్యాంప్స్ చాలా హెల్త్ క్యాంప్స్ పెట్టించి వాళ్ళకు మేజర్ డిసీజెస్ ఏవైతే ఉన్నాయో వాటి మీద ప్రభుత్వ and private corporate social responsibility కింద మా గ్రామ ప్రజలకు ఉపయోగపడేటట్టు చేద్దామనే ఆలోచన కూడా ఉందండి నాకు.
సభలను కూడా రాబోయే కాలంలో మీరు సర్పంచ్గా అయితే ఎలా నిర్వహిస్తారు?
గ్రా ఇది ప్రజాపాలన అండి, ఇది ఒక సర్పంచ్ వార్డు మెంబర్లో చేసే పాలన కాదు. మేము డెఫినెట్గా ప్రజా సమస్యల కోసమే మేము ఈ రాజకీయంలోకి రావడం జరిగింది. సో కాబట్టి ప్రజలందరినీ కూడా ఇన్వాల్వ్ చేసి మేము నిర్ణయాలు తీసుకుంటాం. మా ఏ ఒక్కరి నిర్ణయం కాదు, సర్పంచ్ వార్డు మెంబర్ సర్పంచ్ వార్డు మెంబర్ కాదు, ప్రజలందరినీ కూడా ఏకం చేసి ప్రజల సమస్యలను ప్రియారిటీ వైజ్గా, అన్ని సమస్యలు ఒకటేసారి తీర్చకపోవచ్చు, బట్ ప్రియారిటీ వైజ్గా ప్రమో ప్రజల ఆమోదంతో, ఆ గ్రామసభ ఆమోదంతో మేము పనులన్నీ కూడా అభివృద్ధి. ఇప్పుడు మనం అభివృద్ధి కోసం ఆలోచిస్తున్నప్పుడు గ్రామ ప్రజల నుంచి కూడా ఫుల్ సహకారం అందు అందుతుందని ఆలోచిస్తున్నాను.
ప్రభుత్వ పథకాల అమలుకు మీ కృషి ఏమిటి?
ప్రభుత్వ పథకాలు కొన్ని పథకాలు గవర్నమెంట్ మాది ఉంది కాబట్టి మేము వాళ్ళకే కార్యకర్తలకు మేము సాయం న్యాయం చేస్తామని అంటున్నారు. అట్లాంటివి జరగకూడదు, అది రాజ్యాంగానికి విరుద్ధం. సో బెనిఫిషరీ ఏ పార్టీలో ఉన్నా, బెనిఫిషరీ ఎక్కడున్నా కూడా వాళ్ళకి బెనిఫిషరీ పథకాలు అందాలి. సో నేను నా వంతుగా నేను ఎవరైతే పూరెస్ట్ ఆఫ్ the poor ఉన్నారో, గ్రా ఎవరైతే ఎలిజిబుల్ క్యాండిడేట్స్ ఉన్నారో గవర్నమెంట్ పథకాలు వాళ్ళందరికీ అందేటట్లు ఒక ప్రణాళిక తయారు చేస్తున్నాను. సో డెఫినెట్గా అందరికీ న్యాయం జరుగుతుంది.
అంటే అంటే ఇప్పుడు నూతనంగా సాంకేతికత పెరిగింది, డిజిటల్ సర్వీసులు, మీ గ్రామంలో ఏమైనా సేవలు విస్తరించబోతారా?
డెఫినెట్గా ఇప్పుడు చాలామంది ఆన్లైన్ సర్వీసెస్కి అబ్దుల్లాపూర్ మేట్ వెళ్ళ వెళ్ళాల్సిన అవసరం ఉంది, అవసరమే లేదు. నేను ఇప్పుడు <coughs> ప్రతి కాలనీలో ట్యూషన్ పాయింట్స్తో పాటు ఒక డిజిటల్ లైబ్రరీ పెట్టాలనుకుంటున్నాను. ఆ డిజిటల్ లైబ్రరీలో కంప్యూటర్లో ఇస్తాను, ఇంటర్నెట్ ఇస్తాము. సో దానివల్ల ఎక్కడల్లా అక్కడ ఆన్లైన్ సేవలు, బ్యాంక్ ట్రాన్సాక్షన్స్ కావచ్చు, లేకపోతే ఆధార్ అప్డేట్లు కావచ్చు, లేకపోతే ఏదైనా క్యాస్ట్ సర్టిఫికేట్ అప్లై చేయాలి, లేకపోతే గురుకుల సీట్లు అప్లై చేసుకోవాలంటే అన్నిటి కూడా నేను మన ఊర్లోనే. ఇప్పుడు నేను నిన్న అబ్దుల్లాపూర్ మెట్ నుంచి బండారావిరాలకి బస్సులో ప్రయాణం చేసిన. చాలా కాలం తర్వాత నేను బస్సులో ప్రయాణం చేసిన. నలభై ఐదు రూపాయల టికెట్ అండి. ఒక్కసారి అబ్దుల్లాపూర్ మెట్ పోయేస్తే దాదాపు వంద రూపాయలు ఖర్చు అవుతుంది అబ్దుల్లాపూర్ మెట్. అన్ని డబ్బులు ఎంత ఎందుకు ఖర్చు కావాలి? అదే నేను ఊర్లోనే సర్వీస్ ఇస్తే వాళ్ళకు ఫ్రీగా డబ్బు పని పని పోకుండా ఉంటుంది, అలాగే వాళ్ళ పని గ్రామంలో జరుగుతుంది. అండ్ సో డిజిటలైజేషన్ కంపల్సరీ ఉపయోగిస్తాం, టెక్నాలజీని ఉపయోగించి ప్రజలకు హెల్ప్ చేయడానికి మేము ప్రయత్నం చేస్తాం సార్.
గ్రామ రైతుల సమస్యలు ఎలా పరిష్కరిస్తారు?
రైతులకి చాలా సమస్యలు ఉన్నాయి సార్. ఒకటేమో ఈ నేను చెప్పినట్టు ధాన్యం కొనుగోలు సెంటరు ఆ రోడ్ మీద ప్లాట్లలో పెడుతున్నారు, దానివల్ల చాలా మెయిన్ రోడ్ హైవే దగ్గర ఉంది, యాక్సిడెంట్లు అయ్యే ప్రమాదం ఉంది. దాని తర్వాత రైతులకి ఇప్పుడు బిల్లులు కూడా సరిగ్గా టైంకి వస్తలేదు, మద్దతు ధర ఇస్తున్నారు కానీ but they are not happy. So అందుకోసం డెఫినెట్గా రైతులకి మేలు చేయడానికి ఇన్పుట్ సబ్సిడీ కావచ్చు, గవర్నమెంట్ ఇస్తున్న దాంతోపాటు నాకున్న కార్పొరేట్ పరిచయాలతో కూడా వాళ్ళకి మంచి సీడ్ కావచ్చు, లేకపోతే ఇంకా ఏదైనా ఫెర్టిలైజర్స్ కావచ్చు, మన గ్రామంలోనే అందుబాటులో ఉండి తక్కువ ధరకు దొరికే ప్రయత్నాలు కూడా నేను చేశాను సార్ రైతుల కోసం.
ప్రత్యర్థులకు మీకు తేడా ఏమిటి?
చాలా చాలా వ్యత్యాసం ఉందండి. నేను ఒక ఉన్నత విద్యావంతుణ్ణి, నేను బీసీఏ చేశాను, ఎంబీఏ చేశాను, ఎల్ఎల్బి చేశాను. చా ఇరవై ఒక్క ఏళ్ళు కార్పొరేట్ కంపెనీలో దేశమంతా ట్రావెల్ చేసి వచ్చాను. నాకంటూ నేను సేరో మూమెంట్లో పనిచేసినప్పుడు డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారితో కలిసి పనిచేసినట్టు ఒక అధి అధికార యంత్రాంగం, పెద్ద అధికార అధికార యంత్రాంగం నా నెట్వర్క్ నాతోటి ఉంది. చాలామంది ఎన్ఆర్ఐలు నేను నాతో పాటు కలిసి చదువుకున్న వాళ్ళు అబ్రాడ్లో ఉన్నారు. సో చాలామంది ఎన్ఆర్ఐలు మనకు సపోర్ట్ చేయడానికి కూడా ఉన్నారు. చాలా కం కార్పొరేట్ కంపెనీలు నాకు పరిచయాలు ఉన్నాయి. సో ఈ సిఎస్ఆర్ ఫండ్స్ కూడా నేను తీసుకురాగలుగుతాను. ఎన్ఆర్ఐలతోటి నా గ్రామాన్ని అభివృద్ధి చేయడానికి వాళ్ళతో డొనేషన్ తీసుకురాగలుగుతాను. ఈ ఈ పనులు వేరే వాళ్ళు చేయలేరు. వాళ్ళు చదువుకున్న చదువులకు కావచ్చు, లేకపోతే వాళ్ళకున్న పరిచయాలకు కావచ్చు, నా ఇంత చేయగలుగుతారనే నమ్మకం నా దగ్గర లేదు. రెండోది, నేను ఈ ఊర్లో అభివృద్ధి చేయడానికి వస్తున్నాను. నేను నేను ఆల్రెడీ డెవలప్డ్, మన నేను ఉద్యోగం చేసిన, పెద్ద ఉద్యోగానికి రాజీనామా చేసిన, సామాజిక స్పృహ ఉంది నా దగ్గర, చాలా క్లియర్ క్లారిటీ. ఎందుకంటే నేను చదువుకున్న ఉన్నత విద్యావంతుని కాబట్టి నేను ఎడ్యుకేషన్ ఏ రకంగా డెవలప్ చేయొచ్చు, ఎడ్యుకేషన్కి కావాల్సిన బెనిఫిట్స్ ఏ రకంగా తీసుకురావాలో నాకు ఆ క్లారిటీ ఉంది. అది I don't think they have this clarity.
ఈ పోటీలో మీ గుర్తు ఏమొచ్చింది? మీ సీరియల్ నెంబర్ ఎలా వచ్చింది ఒకసారి?
ఈ పోటీలో మా గుర్తు కత్తెర వచ్చింది సార్, సీరియల్ నెంబర్ రెండు కత్తెర గుర్తు వచ్చింది, సీరియల్ నెంబర్ రెండు. సో సర్పంచ్గా నేను తప్పకుండా గెలిపిస్తారని ఆశతో ఉన్నాను, నమ్మకంగా ఉన్నాను. మా గ్రామ ప్రజలు డెవలప్మెంట్ కోసం ఎదురు చూస్తున్నారు. ఇన్నేళ్ల చరిత్రలో సర్పంచులు అంటే పంచాయతీలు, పోలీస్ స్టేషన్లు, పూర్వం ఒక భూముల మీదనే ఉంది. ఇప్పుడు సర్పంచ్ అంటే నేను విద్య, అభివృద్ధి, ఉద్యోగం, ఉపాధి అవకాశాల కోసం నేను చూస్తున్నాను. గ్రామ ప్రజలందరూ కూడా దీని గురించి ఆలోచిస్తున్నారు. తప్పకుండా ఒక మార్పు కోసం వచ్చిండు విజయ్ కుమార్. ఏ స్వార్థం లేకుండా నిస్వార్థంగా సమాజం కోసమే ఒక ఉన్నత ఉద్యోగాన్ని వదిలేసి వచ్చాడు. ఈరోజు మా మా ఊరి పేరుని రాష్ట్ర వ్యాప్తంగా ఆయన ముందు తీసుకెళ్ళిండు. ఈ సో గ్రామ సర్పంచ్గా అధికార హోదాల్లో ఉంటే ఇంకా మా ఊరు మా ఊరు అభివృద్ధి చెందుతాని ప్రజలందరూ కూడా ఆశావాదంగా ఉన్న ఆశావాదంగా ఉన్నారు. సో they definitely elect చేయడానికి కూడా అవకాశం అందరూ చూస్తున్నారు. సో దయచేసి ఓటర్ మహాశయులందరూ కూడా నేను నమస్కరించి చెప్తున్నది ఏంటంటే, నేను మార్పు కోసం వస్తున్నా. మీ బిడ్డను, ఈ ఊర్లో పుట్టి పెరిగిన బిడ్డను, ఈ ఊర్లోని అమ్మ నాన్న గురించి మీకు చెప్పాల్సిన అవసరం లేదు. సో ఈ ఒక్క అవకాశం ఇస్తే మన ఊరుని రాష్ట్రంలోనే కాదు దేశంలోనే నేను ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దుతానని తెలియజేస్తున్నాను. Thank you.